Hello all, once again welcome back to our channel. ఈ రోజు MH Textile store కి అయితే వచ్చేసామండి. ఇది completely matching centre and completely wholesale dealers కూడా అన్నమాట. ఏదైనా బల్క్ లో తీసుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి శారీ ఫాల్స్, పెట్టి కోట్స్, లైనింగ్స్ లో కూడా పాలిస్టర్, కాటన్ కానీ మనకి మల్టిపుల్ బ్రాండెడ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ అంతేకాకుండా మీకు towels, door curtains, night dresses, door mats collections అన్ని కూడా ఇక్కడ ఉంటాయండి. కంప్లీట్లీ మ్యాచింగ్ స్టోర్ అనమాట. మీరు వన్స్ ఇక్కడికి విజిట్ చేసినట్లయితే మీకు కావాల్సిన కలెక్షన్స్ అన్ని మల్టిపుల్ కలర్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ వీళ్ళ స్టోర్ adress వచ్చేసి మనకి మదీనా సర్కిల్ లో హైకోర్ట్ కి నియర్ బై పెట్రోల్ బంక్ బిసైడ్ లోనే ఉంటుందండి. మినిమం 5,000 రూపీస్ అయితే బిల్ చేయాల్సి ఉంటుంది. 10,000 రూపీస్ అబోవ్ మీరు బిల్ చేసినట్లయితే పాన్ ఇండియాలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. మీరు ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వాట్సాప్ లో కూడా మీరు ఫోటో షేర్ చేయమంటే షేర్ చేస్తారు. మనకి స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసి లైనింగ్ లో జస్ట్ 18 రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతాయండి. ఇక్కడ లైనింగ్స్ కూడా చూసుకోవచ్చు, బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. మీకు కాటన్ లో కావాలంటే కాటన్ లో ఉంటే కాటన్ మిక్స్ కూడా అడుగుతుంటారు కదా, పాలిస్టర్ అండ్ కాటన్ మిక్స్ లో కూడా ఉన్నాయండి. ప్యూర్ కాటన్ కాటన్ లో ఉంటాయి. 18 రూపీస్ నుండి 48 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మినిమం 300 కలర్స్ ఉంటాయండి. ఇది మొత్తం సెషన్ వచ్చేసి మనకి లైనింగ్ డ్రెస్ పెట్టికోట్స్ లైనింగ్ the. ఇది మొత్తం కలెక్షన్ లో చూసుకోవచ్చు మీరు. బల్క్ ఆఫ్ మెటీరియల్ అండి. ఒకే కలర్స్ లో మీరు మల్టిపుల్ గా కావాలి అంటే కూడా దొరుకుతాయి అన్నమాట. ఇది హోల్సేల్ డీలర్స్ కాబట్టి మీరు షాప్ పర్పస్, బిజినెస్ పర్పస్ లో కావాలి అనుకుంటే స్టోర్ ని కంపల్సరీ విజిట్ చేసేయండి. మీకు కావాల్సిన ప్రతి ఒక్క కలర్స్ ఉంటాయండి. ఎక్కడైనా మనం స్టోర్ లో విజిట్ చేసినట్లయితే ఒక 30-40 కలర్స్, మినిమం 100 కలర్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే బిగ్గెస్ట్ స్టోర్ కాబట్టి 300 ప్లస్ కలర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ కలర్ చార్ట్ కూడా ఉంటుంది చూడండి. ఇక్కడ కలర్ చార్ట్ కూడా ఇచ్చేసారనమాట. మీకు నచ్చిన కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంది వేరే డిస్ట్రిక్ట్, వేరే స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఇక్కడికి విజిట్ అవ్వలేరు కాబట్టి ఈ కలర్ చార్ట్ ఆప్షన్ కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నంబర్స్ కూడా ఇచ్చారు. ఈ నంబర్స్ చెప్పేస్తే మీరు మీకు డెలివరీ కూడా చేసేస్తారు. అండ్ ఇవే కాకుండా మీకు ఇది కాటన్ కాకుండా పాలిస్టర్ లో కావాలంటే పాలిస్టర్ లో కూడా ఉంటదండి. ఇక్కడ నెక్స్ట్ చూసుకోవచ్చు, ఇక్కడ సాటిన్ లో కూడా ఉన్నాయన్నమాట. సాటిన్ లో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది డ్రెస్సెస్ కి నెటెడ్ దాంట్లో కూడా సాటిన్ యూజ్ చేస్తారు కదా, ఇందులో కూడా మనకి బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. నేను పర్టిక్యులర్ గా ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు అండి, ఎందుకంటే వీళ్ళు హోల్సేల్ డీలర్స్, మళ్ళీ మీరు వెళ్ళి సేల్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు reselling purpose, business purpose problem అవుతుంది కాబట్టి నేను మళ్ళీ మనీ అనేది మెన్షన్ చేయట్లేదు. మీకు కావాలి అంటే డైరెక్ట్ స్టోర్ ని విజిట్ చేయండి. మినిమం 5,000 రూపీస్ అయితే కంపల్సరీ పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇవే కాకుండా మనకి ఇక్కడ శారీ పెట్టి కోట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ శారీ పెట్టికోట్స్ లో కలెక్షన్ చూడొచ్చు అంటే మనకి ఇక్కడ అయితే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీకు స్టార్టింగ్ రేంజ్ కొంచెం మనకి చిన్న సైజ్ నుండి బిగ్ సైజ్, ఫ్రీ సైజ్, హెల్తీగా ఉన్న వాళ్ళకు కూడా శారీ పెట్టికోట్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. 2-3 క్వాలిటీస్ లో ఉంటాయి.
ఇందులో మీరు ప్రైజెస్ అనేది చూసుకోవచ్చు అండి. ప్రైస్ మీరు మార్కెట్ ప్రైస్ కి మదీనాలో తిరిగిన ఎక్కడైనా చూడండి, అక్కడికంటే వీళ్ళు బెస్ట్ ప్రైస్ గా ఇస్తున్నారు. అండ్ వీళ్ళ దానిపైన MHT అని వీళ్ళ స్టోర్ the కూడా బ్రాండ్ అనేది ఉంటుంది అనమాట. లోగో కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్రేప్ క్లాత్ లో కూడా మనకి లైనింగ్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉందండి. వన్స్ మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే రెడీగా ఉంది. అండ్ దీంట్లో కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ డ్రెస్సెస్ కి మనకి లెహంగాస్ కి can cans కావాలి కదా, can cans కూడా ఇక్కడ 2 కలర్ ఆప్షన్స్ లోనైతే ఇచ్చారండి. మీకు gold colour and white colour లోనైతే ఉంటుంది. ఇది కూడా సెట్ ఆఫ్ పీస్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ కలెక్షన్స్ ఎలా సార్, మీకు టవల్స్ కావాలంటే టవల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. టవల్స్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ఇందులో కూడా మీకు మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కావాలంటే అట్లా కూడా ఉంటాయి. వైట్ లో కావాలంటే ఉంటాయి. ఇట్లా సెట్ ఆఫ్ పీస్ అయితే తీసుకోవాలంటే సింగిల్ పీస్ అనేది మాత్రం ఉండదు. సెక్షన్ అంతా మొత్తం శారీ పెట్టి కోట్స్ అండి. మీకు మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ లో కావాలి అన్న, డార్క్ కలర్ కాంబినేషన్ లో పట్టు sari, fancy party wear collections. ఇది మొత్తం వచ్చేసి పేస్టల్ కలర్ ఆప్షన్ అండి. ఇప్పుడు పేస్టల్ కలర్స్ మనకి పార్టీ వేర్ అండ్ పట్టు శారీస్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. మనకి పేస్టల్ కలర్స్ శారీ పెట్టి కోట్స్ అనేది చాలా రేర్ అన్నమాట. అన్ని కలర్ ఆప్షన్స్ అనేది దొరకవు. ఇక్కడ చూసుకుంటే ఈ సెక్షన్ లో అయితే మొత్తం చాలా కలర్స్ అయితే పేస్టల్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీకు పాలిస్టర్ లో కూడా లైనింగ్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక టర్కీ టవల్స్ కావాలంటే టర్కీ టవల్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. టవల్స్ లో కూడా మీకు చూపించాను కదా, సెల్లర్సే కాకుండా ఇట్లా బిగ్ సైజ్ లో టర్కీ టవల్స్ కూడా ఉంటాయి. మంచి క్వాలిటీలోనైతే ఇస్తున్నారండి. బిగ్ సైజ్ లో కావాలంటే ఇందులో కూడా 2-3 మనకి వెరైటీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. టవల్స్ లో కూడా best quality budget friendly price లో ఇస్తున్నారు. ఇది కూడా బల్క్ లోనైతే ఇలా సెట్ ఆఫ్ పీస్ అయితే తీసుకోవాల్సిన మినిమం 1 ప్యాకెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ సెషన్ లో చూద్దాం. నెక్స్ట్ సెషన్ లో కూడా ఇంకా వేరే కలెక్షన్స్ ఉన్నాయి. మీరు మీ డోర్ సైజ్ కి అండ్ విండో సైజ్ కి తగ్గట్టు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే డోర్ కర్టెన్స్ కూడా ఇట్లా తాండ్లలో ఉంటాయండి. ఇందులో చాలా వెరైటీ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి. మంచి ట్రెండీ కలెక్షన్స్ మనకి ఆన్లైన్ లో దొరికే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. మీకు కలెక్షన్ కి సెట్ అయ్యేలా, మీ ఇంటికి సెట్ అయ్యేలా డిఫరెంట్ మోడల్ లో డిజైన్ చేయించుకోవాలంటే అట్లా కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది సెట్ మొత్తం మీకు ఫ్లోరల్ ప్రింట్ లో కావాలి అన్న డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ లో ప్లెయిన్ గా కావాలి అనుకుంటే, ఇంకా కొంచెం డిఫరెంట్ గా డబుల్ షేడెడ్ కలర్స్ లో కావాలన్నా కూడా అవన్నీ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ పెట్టికోట్స్ కలెక్షన్స్ అండి. ఇందాక మనం ఇంకో సెక్షన్ లో చూసాం కదా, ఇక్కడ కూడా బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. శారీ పెట్టికోట్స్ వచ్చేసి 7 మోడల్స్ అయితే ఉన్నాయి కదా. సైజెస్ ఇవన్నీ కూడా మనకి స్టోర్ మొత్తంలో చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా బల్క్ ఆఫ్ మెటీరియల్ అండి. మీరు ఎన్ని కావాలన్నా అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇందాక మనము పాలిస్టర్ చూసాము అండ్ ప్యూర్ కాటన్ లో చూసాము. ఇది వచ్చేసి ఈ ఫాల్ లో ఏంటంటే కాటన్ లో పాలిస్టర్ మిక్స్ వచ్చేసి మిక్స్డ్ కాటన్ కూడా మనం అడుగుతూ ఉంటారు కదా, ఆ కలెక్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా 200 వెరైటీ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి పాలిస్టర్ కాటన్ మిక్స్ కలెక్షన్ అండి. నేను ప్రైస్ అనేది చెప్పట్లేదు, మీకు పర్సనల్ గా కావాలి మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్ కి కాల్ చేసేయండి. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే హెల్తీగా ఉన్న వాళ్ళు, కొంచెం స్లిమ్ గా ఉన్న వాళ్ళకి సెల్ఫ్ గా కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటారు. శారీ పెట్టి కోట్స్ పాప్లిన్ క్లాత్ అండి. ఇది పాప్లిన్ క్లాత్. మీరు శారీ పెట్టి కోట్స్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అయితే ఇక్కడ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో దొరుకుతుంది. ఇదంతా సెక్షన్ వచ్చేసి పాప్లిన్ క్లాత్ the. ఇది కూడా మొత్తం అదేనండి మెటీరియల్. ఈ టోటల్ సెక్షన్ వచ్చేసి అది. నెక్స్ట్ వచ్చేసి శారీ ఫాల్స్. శారీ ఫాల్స్ లో కూడా 4 వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బ్రాండ్ వచ్చేసి లక్ష్మి అండి. లక్ష్మి బ్రాండ్ లోని మనకి mini size, medium size, big size లో కూడా శారీ ఫాల్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇదంతా మొత్తం టోటల్ కలెక్షన్ వచ్చేసి శారీ ఫాల్స్ అన్నమాట. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా అన్ని దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ పీస్ కలెక్షన్స్ అండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా మంది ఏంటంటే పోచంపల్లి మోడల్ అండ్ కలంకారీ డిజైన్స్ లో చూస్తూ ఉంటారు కదా. శారీ బ్లౌజ్ మీటర్ వైజ్ లో ఉంటుంది. ఇట్లా తాన్ లో తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా చూసుకోవచ్చు అండి మీరు ఎన్ని కలర్స్ ఆప్షన్స్. మెయిన్ గా బ్లాక్ లోనైతే నెంబర్ ఆఫ్ వెరైటీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పోచంపల్లి మోడల్, కలంకారీ మోడల్, మంచి ట్రెడిషనల్ వేర్ కలెక్షన్స్ లోనైతే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో అండి. నేను ప్రైజెస్ అనేది మెన్షన్ చేయట్లేదు కాబట్టి మీరు వన్స్ స్టోర్ ని విజిట్ చేయలేకపోతే ఒకవేళ ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వన్స్ కాల్ చేసేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే స్టోర్ లో ఉన్నాయి. నేను పర్టిక్యులర్ గా అన్ని చూపించట్లేదు, నేను జస్ట్ వన్ వన్ పీస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇలా సెట్ ఆఫ్ పీసెస్ కావాలి అంటే ఈచ్ వన్ వచ్చేసి 60-70 రూపీస్ లోనే మనకు వచ్చేస్తుంది ఈ పీసెస్. మీరు మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అండి. రీసెల్లింగ్ బిజినెస్ పర్పస్ వాళ్ళు మాత్రమే ఈ స్టోర్ ని విజిట్ చేసేసండి. ఇందులో ఇంకా మీకు చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయంటే మంచి కేటలాగ్ పీసెస్ టైప్ వస్తుంది అనమాట. ఒక్కో సెట్ లో ఒక్కో మోడల్స్ డిజైన్స్ అనేది చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే మనకి బ్లౌజ్ పీసెస్ లో దొరికేస్తాయి. ఇందులో కూడా టోటల్ దీనికి ఒక సెక్షన్ ఉందండి. బల్క్ ఆఫ్ పీసెస్ ఇక్కడ చూసుకోవచ్చు. ఈ సెక్షన్ మొత్తం మనకి బ్లౌజ్ పీస్ మెటీరియల్స్ వస్తాయి. ఇది వచ్చేసి దానిలో మీకు 1 మీటర్ బ్లౌజెస్ కావాలంటే ఈ సెక్షన్ లో ఉన్నాయి. అండ్ ఇంకో నెక్స్ట్ సెక్షన్ లో కూడా కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఆపోజిట్ సెక్షన్ లోకి వచ్చామండి. ఇందులో చూసుకో మనకి 3 వెరైటీ ఆఫ్ మెటీరియల్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఫాల్స్ చెప్పాం కదా, 4 వెరైటీ ఆఫ్ ఫాల్స్ ఉంటాయండి. లక్ష్మీ ఫాల్స్ ఉంటాయి. లక్ష్మీ ఫాల్స్ కాకుండా ఇంకో ఫాల్స్ కూడా ఉంటాయి. ఈ లక్ష్మీ ఫాల్స్ లో మొత్తం వచ్చేసి ఇదంతా కలెక్షన్ అండి. మరి చాలా మంది లక్ష్మీ ఫాల్స్ ప్రిఫర్ చేస్తుంటారు కాబట్టి ఇందులో మనకి 3-4 వెరైటీ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ కింద కూడా చూడండి, ఇది మొత్తం ఫాల్ సెక్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ సైజ్ లో మీకు శారీ పెట్టికోట్స్ కావాలి అంటే ఇది మొత్తం ఫ్రీ సైజ్ సెక్షన్ అండి. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అండ్ మల్టిపుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీకు ఫాల్స్ లో నయాగ్రా ఫాల్స్ అని చెప్పేసి ఇంకో ఫాల్ కూడా ఉంది. ఇందులో కూడా మల్టీ బ్రాండెడ్ కలర్స్ ఇట్లా మొత్తం మీకు కాంబోలోగా సెట్స్ కావాలంటే కాంబో సెట్స్ కూడా ఉంటాయి. ఇదంతా సెక్షన్ వచ్చేసి నయాగ్రా ఫాల్స్ సెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ చాలా మంది మగ్గం వర్క్ తాన్స్ చూస్తుంటారు కదా, మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకోవడానికి. ఇందులో టూ టైప్ ఆఫ్ మనకి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం పట్టు తానండి, హాఫ్ పట్టు మలయా సిల్క్ లో టూ వెరైటీ ఆఫ్ మనకి ఫ్యాబ్రిక్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. మీకు A1 quality, 2 qualities కూడా ఉంటాయి. అండ్ ఇంకా లైనింగ్స్ కావాలంటే లైనింగ్స్ లో కూడా మొత్తం ఇంకా ఇక్కడ చాలా మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. ఇది కంప్లీట్ గా మీరు చూసుకోవచ్చు. మీకు ఏ మ్యాచింగ్ క్లాత్ కలర్స్ ఆప్షన్స్ కావాలి, పేస్టల్ కలర్స్ లో, డార్క్ కలర్స్ లో, మంచి ట్రెండీ కలర్స్ లో కావాలి అనుకుంటే ప్రతి కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీ ఇంట్లో పెళ్లిళ్ళు శుభకార్యాలు అట్లా ఉంటే కూడా మీరు బల్క్ ఆఫ్ మెటీరియల్ తీసుకోవాలంటే కూడా ఈ మ్యాచింగ్ సెంటర్ కి విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో సెక్షన్ కూడా ఉందన్నమాట. అక్కడ కూడా ఏమేమి ఉన్నాయో చూద్దాం. సెక్షన్ లో మొత్తం బ్లౌజ్ పీసెస్ ఉంటాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 6 రూపీస్. 6 రూపీస్ కి మనకు ఒక చాక్లెట్ కూడా రాదు, కానీ ఇక్కడ బ్లౌజ్ పీస్ వచ్చేస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మల్టిపుల్ కలర్ లో ఉన్నాయి. అండ్ మీకు కాంబోలో కావాలి, ఏదైనా శుభకార్యాలకి, పూజలకి, పెట్టుబడులకి అట్లా కావాలంటే total combo set single colour లో కావాలంటే కూడా వస్తాయి. రూబీ, గౌరీ, కొటారి ఇలాంటి మంచి బ్రాండెడ్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయండి. ఇది మొత్తం వచ్చేసి బ్లౌజ్ పీస్ సెక్షన్ అన్నమాట. మీకు 80 సెంటీమీటర్స్ లో కావాలంటే 80 సెంటీమీటర్స్ లో ఉంటాయి. ఒకవేళ 1 మీటర్ లో కావాలంటే 1 మీటర్ సెట్ ఉంటుందండి. కంప్లీట్ గా ఇట్లా సెట్ ఆఫ్ పీస్ వచ్చేస్తుంది అనమాట. ఇందులో అన్ని మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఇచ్చారు. మీకు ఒకవేళ కొంతమంది పూజలు ఉంటాయి అయ్యప్ప స్వాములకు కానీ, అట్లా గౌరీ పూజలు, భవానీ మాలలు అట్లా వేసుకున్న వాళ్ళు స్పెషల్ గా ఇట్లాంటి కలర్స్ ఆప్షన్స్ అయితే చూస్ చేసుకో ఉంటారు. అట్లా మీకు కావాలి అంటే కూడా 80 సెంటీమీటర్స్ 1 మీటర్స్ లో కూడా ఇట్లా స్పెషల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది టోటల్ వచ్చేసి బ్లౌజ్ పీస్ సెక్షన్ అండి. అండ్ బ్లౌజ్ పీస్ కి లైనింగ్స్ కూడా కావాలి కాబట్టి ఇక్కడ లైనింగ్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 80 సెంటీమీటర్స్ 1 మీటర్స్ లో మనకి లైనింగ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. Multiple colours, combo sets colours లో కూడా ఉంటాయి. మీకు ఏ కలర్స్ ఆప్షన్స్ కావాలన్నా కూడా ఉంటాయండి. 80 సెంటీమీటర్స్ 1 మీటర్ లో కూడా ఉన్నాయి. అండ్ ఇంతే కాకుండా ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ కలర్ ఆప్షన్స్ అయితే మనకి 200+ అండి. ఎక్కడ దొరకో తెలుసా ఇంత కలర్ ఆప్షన్స్ అయితే మనకి 200+ బ్లౌజ్ పీసెస్ విత్ లైనింగ్స్ లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదంతా టోటల్ సెక్షన్ వచ్చేసి కంప్లీట్ గా ఇదే సెక్షన్. మంది ఏంటంటే 1 మీటర్ కూడా సెట్ అవ్వదు, కొంచెం హెల్తీగా ఉంటారు, చప్పిగా ఉన్న వాళ్ళ కోసం 1.5 మీటర్ 2 మీటర్స్ కూడా కావాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళ కోసం మనకి 2x2 తాన్స్ కూడా ఉన్నాయండి. బ్లౌజ్ పీస్ తాన్స్ అన్నమాట. ఇట్లా తాన్స్ కూడా తీసుకోవచ్చు. మెయిన్ గా ఇప్పుడు టైలర్స్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఇలాంటి పర్చేస్ చేస్తే మీ దగ్గరకు వచ్చే ప్రతి కస్టమర్స్ అందరికి యూజ్ అవుతుంది ఇలాంటి తాన్స్.
ఇందులో కూడా చూసుకుంటే 100 ప్లస్ పైన 200 వరకు ఈ కలర్స్ ఆప్షన్స్ అయితే బ్లౌజ్ పీస్ లో కూడా తాన్స్ అనేది రెడీగా ఉన్నాయి. సో బ్లౌజ్ పీసెస్ లో ఇట్లా కావాలి అంటే 1 మీటర్స్ లో కూడా దొరుకుతాయండి. చాలా మంది ఒకవేళ స్లిమ్ గా ఉన్న వాళ్ళకి సపరేట్ గా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే మగ్గం వర్క్ కూడా ఇలాంటివి అయితే చాలా సెట్ అవుతాయి. అండ్ ఇప్పుడు మనకి వచ్చేది పెళ్లిళ్ళు, శుభకార్యాలు, పూజలు చాలా ఉంటాయి కాబట్టి కొంచెం అఫీషియల్ గా ఉండాలంటే ఇలాంటి సెట్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిష్యూలో కావాలంటే టిష్యూలో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. టిష్యూలో కూడా ఇట్లా సెట్ ఆఫ్ పీసెస్ అయితే ఉంటాయి అనమాట. మెయిన్ మనకి గోల్డ్ లోనే 3-4 కలర్ ఆప్షన్స్ ఇచ్చారు. And main maroon colour, silver colour options లో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇట్లా సెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. ఇక్కడ సింగిల్ పీస్ అనేది ఉండదండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూసుకుంటే చాలా కలర్ ఆప్షన్స్ మనకి మినిమం 100 ప్లస్ లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి టవల్స్. టవల్స్ లో కూడా మీకు టర్కీ టవల్ అండ్ సెల్లార్స్ లో మినీ సైజ్ లో కావాలి, ఇట్లా పెట్టుబడులకి టవల్స్ కావాలంటే టవల్స్ కూడా ఇక్కడ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారు. మినిమం 50 అండర్ 50 రూపీస్ లోనే మనకి టవల్స్ కలెక్షన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను పర్టిక్యులర్ గా చెప్పట్లేదు అంటే ఇదే అని ఫిక్స్ అయ్యి మాత్రం రావద్దు, మీకు ఇంకా తక్కువ ప్రైస్ కి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్చీఫ్స్. మెన్ అండ్ ఉమెన్ కి కర్చీఫ్స్ కావాలంటే కర్చీఫ్స్ లో కూడా వైట్ కలర్స్ లో ఉన్నాయి. అండ్ మీకు మల్టిపుల్ కలర్స్ లో కావాలంటే మల్టిపుల్ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా జస్ట్ 5 రూపీస్ లో అట్లా స్టార్ట్ అయిపోతుంది అనమాట. కలంకారీ డిజైన్స్ లో ఓల్డ్ is gold కదా, మనకి చాలా మంది ఇవి ఎక్కువ యూజ్ చేస్తుంటారు. బిగ్ సైజ్ లో కర్చీఫ్స్ కావాలంటే ఈ కర్చీఫ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రంజాన్ సీజన్స్ ఉన్నాయి, మన ఫెస్టివల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా. మన షాపింగ్స్ చేస్తూ ఉంటారు. ఎక్కడైతే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో దొరుకుతుందో సెర్చ్ చేస్తుంటారు. మీరు ఎక్కువ తిరగాల్సిన అవసరం లేదండి, MH స్టోర్ కి అయితే వచ్చేసేయండి. అండ్ మీకు పాతూరు పట్టు లైనింగ్ లో సారీ మలై సిల్క్ లోనే ఇట్లా తాన్స్ కూడా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. హెల్దీగా ఉన్న వాళ్ళ కోసం 1 మీటర్, సెంటీమీటర్, 8 సెంటీమీటర్ సెట్ అవుతుంది కాబట్టి ఇట్లా తాన్స్ లో తీసుకుంటే బెటర్. ఇవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే వచ్చేస్తాయి. మీరు మళ్ళీ మనీ మెన్షన్ చేయండి అని చెప్పొద్దండి, బిజినెస్ పర్పస్ మాత్రం కాబట్టి రీటైల్ గా మనం ప్రైజెస్ అనేది మెన్షన్ చేయట్లేదు. మీకు లైనింగ్స్ లో కావాలంటే ఇక్కడ లైనింగ్స్ లో కూడా తాన్స్ ఉన్నాయండి. టిష్యూలోనే గోల్డ్, కాపర్, సిల్వర్ లో కావాలి తాన్స్ లో అంటే ఇక్కడ చూడండి మొత్తం బల్క్ ఆఫ్ మెటీరియల్ అనమాట. గోల్డ్ లోనే చూసుకోవచ్చు. మనకి 3-4 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. లైట్ గోల్డ్ కలర్ ఉంది, డార్క్ డార్క్ కలర్ లో ఉంది, కొంచెం జర్మన్ సిల్వర్ కలర్స్ లో ఉన్నాయి, కాపర్ లో ఉంది. అండ్ కాపర్ లోనే 2 షేడెడ్ కలర్స్ ఉన్నాయి. సిల్వర్ లో చూసుకోవచ్చు. ఎన్ని పేస్టల్ కలర్ ఆప్షన్స్ అండి, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ గోల్డ్, కాపర్, సిల్వర్ లోనే కాకుండా మీకు మల్టిపుల్ కలర్స్ లో కూడా కావాలి అంటే ఇక్కడ మల్టిపుల్ కలర్, మెయిన్ గా లావెండర్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, లావెండర్ లో బ్లౌజ్ పీస్ కావాలంటే లావెండర్ అయితే చాలా బాగుందండి ఈ టిష్యూలో.
చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే రెడీగా ఉందంటే మీరు వచ్చి పర్చేస్ చేయడమే లేట్. మీకు తాన్లో వద్దు, సింగిల్ గా కావాలి అనుకుంటే ఇట్లా 1 మీటర్ బ్లౌజ్ పీస్ కూడా టిష్యూస్ లో ఉంటాయి. గోల్డ్, సిల్వర్ లో, గోల్డ్ స్పెషల్ గా మాకు మల్టిపుల్ కలర్స్ ఆప్షన్స్ లో కావాలి అనుకుంటే ఇట్లా కాంబో సెట్స్ కూడా ఉంటది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైఫ్ is beautiful movie చూసాము. వీళ్ళు లైనింగ్స్ కూడా స్టార్ట్ చేశారనమాట. ఇది వీళ్ళది old and own brand అండి. ఇక్కడ MH Textiles అని కూడా ఉంటది. దీనిపైన లైఫ్ is beautiful అని ఉంది కదా. మీకు మంచి 100% ప్యూర్ క్వాలిటీలో కాటన్ లైనింగ్ కావాలి అంటే ఈ బ్రాండ్ మాత్రం చాలా బాగుంటదండి. ఎందుకంటే సెల్ఫ్ గా నేను పర్చేస్ చేశాను కాబట్టి చూసిన తర్వాత దీని గురించి అయితే ఇంత స్పెషల్ గా చెప్తున్నాను. మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఈ ఫోటో తీసి పెట్టేసేయండి. ఫుల్ లోనే మనకి 2 తాన్స్ అయితే ఇస్తున్నారు. మీకు 10 మీటర్స్ లో తాన్ కావాలి, చిన్నది కావాలంటే 10 మీటర్స్ తాన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ 20 మీటర్స్ లో తాన్ కావాలంటే 20 మీటర్స్ లో కూడా తాన్ ఉంటుందండి. కలర్స్ ఆప్షన్స్ చూసుకోవచ్చు, ఎన్ని కలర్స్ ఉన్నాయో. మనకి ఇక్కడ ఏ తీసుకున్నా ఈ మ్యాచింగ్ సెంటర్ లో మీకు lines, falls, petticoats and door curtains లో కానీ తాన్స్ లో కానీ 1 మీటర్ పీసెస్, 80 మీటర్ పీసెస్ ఏది తీసుకున్నా అండి మినిమం 200+ కలర్స్ ఆప్షన్స్ అయితే ఇస్తున్నారు అనమాట. ప్రతి దానికి స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్తున్నాను. మీరు ఏదైనా చూసుకోండి, లేని కలర్ అనేది ఇక్కడ ఉండదు. మీకు pastel colours, dark colours, gold లో మరెన్నో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నేను అన్ని చెప్పలేను ఇక్కడ ఉన్న ఆప్షన్స్ కి అయితే. మీరు మొత్తం ఇంకా వీడియో సరిపోదు, మీరు డైరెక్ట్ స్టోర్ ని విజిట్ చేయండి. రాలేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Store timing details and store address అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే స్క్రీన్ పైన స్క్రోల్ అయ్యే నెంబర్ కి వన్స్ కాల్ చేసేయండి. మొత్తం లైనింగ్స్, ఫాల్స్, పెట్టికోట్స్ అవన్నీ చేశారు కదండి. మంచి ఫ్యాన్స్ వేర్ కలెక్షన్ లో బ్లౌజ్ పీసెస్ కావాలంటే కొత్త కంప్లీట్ గా మనకి fancy wear blouse piece collection అనమాట. ఇందులో చూసుకోవచ్చు, బనారసి పట్టులో కావాలి అంటే ఇట్లా టోటల్ సెట్ ఆఫ్ పీసెస్ వస్తాయండి. మోడల్స్ అయితే డిజైన్స్ ఒక్కొక్కటి మనకి డిజైన్స్ అనేది డైమండ్ షేప్ లైన్స్ లో, 6 లైన్స్ లో డిజైన్స్ చేంజ్ అవుతుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్, వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. జస్ట్ 30 రూపీస్ అండి. 30 రూపీస్ లోనే మనకి ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. 30 రూపీస్ నుండి స్టార్టింగ్ ప్రైస్. ఇందులో మంచి ట్రెడిషనల్ వేర్ కలర్ ఆప్షన్స్ లో కావాలి అనుకుంటే ఇట్లా డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. 1 మీటర్ ఉంటుందండి ఎవ్రీ బ్లౌజ్. అండ్ టోటల్ గా మీకు కంప్లీట్ గా గోల్డ్ లోనే కావాలి, మల్టిపుల్ గా గోల్డ్ లో కాంబో సెట్ కావాలంటే ఇట్లా గోల్డ్ ఉంది. అండ్ బ్లాక్ కలర్ లో కావాలంటే బ్లాక్ కలర్ ఆప్షన్ ఉందండి. బ్లాక్ అయితే చాలా మంది ఫేవరెట్, సెర్చ్ చేస్తూ ఉంటాం కదా. బ్లాక్ లో కూడా ఇట్లా సింగిల్ సెట్ లో కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాత మగ్గం వర్క్ మనం బయట వేయించుకోవాలంటే 3-4 థౌసండ్ రూపీస్ అయితే పెట్టాల్సి ఉంటుంది మగ్గం వర్క్ బ్లౌజ్ కి. ఇక్కడ మనకి సింపుల్ అండ్ హెవీగా కావాలంటే, ఇంత హెవీగా కావాలన్నా బ్రైడల్ వేర్ సెలక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో. అన్ని ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి మీకు ఇట్లా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ టోటల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఇంకా మీకు 100 ఆఫ్ పీసెస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇవి కూడా మనకి తక్కువ ప్రైస్ లోనే వస్తున్నాయండి. జస్ట్ 100 లోనే వచ్చేస్తాయి అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కలంకారీ మోడల్ లో డిజిటల్ ప్రింట్ వచ్చేసి మల్టిపుల్ గా షైనింగ్ లో కావాలి అంటే ఇలా సెట్ ఆఫ్ పీసెస్ అయితే మనకి 1 మీటర్ బ్లౌజ్ సెట్స్ అయితే వస్తాయి. ఇందులో కూడా చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. బ్లౌజ్ కలెక్షన్స్ అయితే ఒక్కటని చెప్పలేమండి, చాలా అంటే చాలా వెరైటీ మోడల్స్ ఉన్నాయి. మీకు డైలీ వేర్ లో కావాలి, ప్లెయిన్ గా కావాలి, కొంచెం ప్రింట్స్ లో కావాలి, కాటన్ టైప్ లో అంటే ఇట్లా కూడా కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్ ఇందులో చూసుకుంటే క్యాటలాగ్ పీసెస్ టైప్ వస్తాయండి. ఒక్కో కలర్ కి మనకు ఒక్కో డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ మ్యాంగో డిజైన్స్ లో, లీఫ్ డిజైన్స్ లో, ఫ్లవర్స్ డిజైన్స్ లో ఇట్లా కూడా కాటన్స్ లో కూడా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇదంతా సెషన్ వచ్చేసి మొత్తం కంప్లీట్ గా ఫ్యాన్సీ వేర్ అంటే ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ లో బ్లౌజ్ పీసెస్ కావాలంటే ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. ఇట్లా సెట్ ఆఫ్ పీస్ అయితే వస్తుంది అనమాట. మినిమం 10 పీసెస్ వరకు కూడా వస్తాయి ఒక్కో సెట్ లో. ఎంబ్రాయిడరీ వర్క్ లోనే ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ పీస్ అండి. 1 మీటర్ పీస్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇవన్నీ అండి ఒక్కటని మొత్తం ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి మీకు జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే చూపించాను. వైట్ లో చికెన్ కర్రీ వర్క్ లో చూసుకోవచ్చు అండి. చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ గా వైట్ బ్లౌజ్ సెట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇందులోనే మీకు సీక్వెన్స్ వర్క్ లో కావాలి అనుకుంటే సింపుల్ గా ఇట్లా మనకి శారీస్ పైకి అయితే ఇట్లాంటి కలెక్షన్ అయితే చాలా బాగుంటదండి. వైట్ లోనే చూసుకోవచ్చు. 4-5 డిజైన్స్ మోడల్స్ అయితే చాలా సీక్వెన్స్ వర్క్ లోనైతే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పట్టు బనారసి కలెక్షన్స్ ఇవి మొత్తము. అండ్ మీకు మిర్రర్స్ లో కావాలంటే మిర్రర్ టైప్ లో కూడా ఇక్కడ గోల్డ్, సిల్వర్, కాపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నైటీస్ కలెక్షన్ అండి. లాస్ట్ ఫైనల్ నైటీస్ కలెక్షన్స్ అయితే చూద్దాము. నైటీస్ కలెక్షన్ వచ్చేసి జస్ట్ 70 రూపీస్ అండి. 70 రూపీస్ లోనే నైటీస్ స్టార్ట్ అయిపోతాయి. 70 నుండి 300 రూపీస్ వరకు అయితే ఇక్కడ నైటీ కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వెల్వెట్, పాలిస్టర్ అండ్ ఇట్లా కాటన్ లో కావాలంటే కాటన్ లో కూడా ఉంటాయి. 3 సెట్ ఆఫ్ పీస్ అయితే వస్తుందండి. ఒక్కోదానికి 3 పీసెస్, 5 పీసెస్ ఉంటాయి. మినిమం 5 పీసెస్ వరకు అయితే తీసుకోవాల్సి ఉంది ఇట్లా సెట్ ఆఫ్ పీసెస్. అండ్ ఇంకో కలెక్షన్ కూడా చూద్దాం. బటన్ మోడల్ లో ఉంది, అయితే చాలా బాగుంది. ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీ డ్రెస్ మోడల్, ఇప్పుడు ఫ్రాక్ మోడల్స్ బాగా ట్రెండ్ అయిపోయాయి కదా. ఇది వేసుకుంటే అసలు నైటీ లానే ఉంటది. జస్ట్ ఇది వేర్ చేసుకుని మనం బయటికి కూడా షాపింగ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగుంటాయండి. అండ్ సైడ్ కి డోరీస్ కూడా ఇచ్చారు. మీకు పాకెట్స్ కావాలంటే పాకెట్స్ కూడా వచ్చేసాయండి. ఇందులో మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి ట్రెండీలో కావాలి అనుకుంటే ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఫ్రీ సైజ్ ఉంటుంది. మీరు ఎంత హెల్తీగా ఉన్న వాళ్ళకైనా కూడా ఈ నైటీస్ అనేవి సెట్ అయిపోతాయి అనమాట. ఇట్లా 5 పీస్ సెట్ వస్తుందండి. ఇందులో 5 పీస్ సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 70 రూపీస్ నుండి 300 రూపీస్ కి వరకు మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ మీకు మల్టిపుల్ బ్రాండెడ్స్ లో, సైజెస్ లో, క్లాత్స్ లో, ఫ్యాబ్రిక్స్ లో కూడా ఉంటాయి. ఇదంతా సెషన్ వచ్చేసి నైటీస్ కలెక్షన్ సెషన్ అండి. కలెక్షన్స్ అయితే ఆల్మోస్ట్ చూపించానండి. ఇంకా చూపించని కలెక్షన్స్ మరెన్నో ఉన్నాయన్నమాట.
ఇంకా చాలా కలెక్షన్స్ చూడాలి, కలర్ ఆప్షన్స్ చూడాలి, మోడల్స్, డిజైన్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా టెస్ట్ చేయాలంటే ఒక వీడియోలో చూసిన దానికంటే మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చేస్తే ఇంకా బెటర్ గా ఉంటుంది. మీరు బిజినెస్ చేసేవాళ్ళు, రీసెల్లింగ్ చేసేవాళ్ళు, టైలర్ షాప్స్ కానీ అట్లా ఉన్న వాళ్ళు, న్యూగా చేయాలి అనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మినిమం 5000 రూపీస్ పర్చేస్ చేయాలి. ట్రాన్స్పోర్ట్ చేయించుకోవాలి అనుకుంటే 10,000 రూపీస్ అబోవ్ పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. స్టోర్ అడ్రస్ తెలుసు కదా, మదీనా circle gate, Madina circle high court petrol bunk కి బిసైడ్ లోనే గల్లీలో ఉంటుంది. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయినట్లయితే లొకేషన్ పెట్టుకొని డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. మెయిన్ రోడ్ కి లొకేట్ అయి ఉంటుందండి. ఇదండి ఇవాళ మా వీడియో. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.